నెల్లూరు జిల్లా కోవూరు మండల కేంద్రంలోని స్థానిక పోతిరెడ్డిపాలెం అంగన్వాడీ సెంటర్ త్రీ కేంద్రంలో పనిచేస్తున్న అంగన్వాడీ ఆయా రమణమ్మ అనే మహిళ ప్రతిరోజు అంగన్వాడీ కేంద్రానికి మద్యం సేవించి వస్తుందని గ్రామస్తులు ఆరోపించారు. ఇప్పటికే ఆయాపై ఎన్నోసార్లు అధికారులకి ఫిర్యాదు చేసినా పట్టించుకోవడం లేదని, కథనాలు రాసిన ప్రయోజనం లేకుండా పోయిందని ఆవేదన వ్యక్తం చేశారు. ఇదిలా ఉంటే సోమవారం అంగన్వాడీ ఆయా రవణమ్మ పూటుగా మద్యం సేవించి ఆ సెంటర్ టీచర్ శ్రావణిని దుర్భాషలాడుతూ నన్నేం చేస్తారు అని టీచర్పై రెచ్చిపోయింది. స్థానిక టీచర్ శ్రావణి ఒక వీడియో తీసి N three news ప్రతినిధికి పంపించింది. ఇటువంటి ఆయాల వల్ల చిన్నారులను అంగన్వాడీ స్కూల్కి పంపించడానికి తల్లిదండ్రులు భయపడుతున్నారన్నారు. అధికారులు స్పందించి ఆయాని విధుల నుంచి తొలగించాలని డిమాండ్ చేస్తున్నారు.
ఏ ఏం చేస్తావా?
నిన్ను కాదు, ఏదో ఏదో అట్ట కాదమ్మా, అట్ట కాదు.
నువ్వు తలుచుకుంటే పని. ఆహా, నువ్వు అన్నావు కదా, నువ్వు చెప్పేది నువ్వు, నేను తలుచుకుంటే నీ పని ఉండదు అని అడిగావు కదా.
ఏం పెట్టాం అంతవరకు కదా, అంతవరకు పెట్టాం పెట్టాం
సీఎంకు పెడతా, ఏం చేస్తే పెడతావా? ఏం చేస్తా? ఏం చేస్తా?
మే ఏదో మేము పెట్టామమ్మా, పెట్టాం అంతవరకు పెట్టాం అంత.
ఇప్పుడు వచ్చి ఏం అడిగావు నన్ను? ఏం చూసుకునే నీకు అదేమా?
ఏంది నేను అనలేదు, పాదం పోమన్నా, అది
యాడికి ఏం చూసుకునే నీకు ఇదేమా? నేను తలుచుకుంటే నువ్వు చెప్పు, మళ్ళీ చెప్పు.
పాదం పోమన్నా. నువ్వేం అడగవా? నువ్వు అడుగునా చెప్పమ్మా, నువ్వు నువ్వు అడుగు చెప్పు,
నువ్వు నువ్వు కానీ నువ్వు చెప్తే కదా. ఏ ఏ ఆహా, ఏం చూసుకునే నీకు ఇదేమా?
ఏం చేసుకో ఏం చేసుకో అని నేను అల్లా నేను అల్లా మాట అల్లా
నేను కానీ తలుచుకుంటే నువ్వు పని చేయవని అడిగితివా?
అల్లా తర్వాత అన్నా నేను, తర్వాత అన్నా అన్నా తర్వాత అన్నా అన్నా అవును.
నువ్వు డ్యూటీకి తాగొస్తా ఉంటా?
చూడు ఎవరు జాగ్రత్త పాని పా పాని పా పా.
నువ్వు నువ్వు పోలీస్ స్టేషన్కి పోదాం ఇప్పుడా? పోదామా? అట్టే ఉండు మీ కూతురు.